Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయం 17వ వచనము. సహజంగా మనిషికి రకరకాల అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ అనారోగ్యం రెండు విధాలుగా ఉంటుంది. మొదటిది శరీరతత్వాన్ని బట్టి, రెండవది దేవుడే కలుగజేస్తాడు. పాపము చేసే వారికి శిక్షగా దేవునికి దూరముగా ఉంటే వారు తెలుసుకోవడానికి దేవుడే కలుగజేస్తాడు. అప్పుడు నీవు చేసే పాపాన్ని బట్టి నీవు పశ్చాత్తాపపడి నీవు ఆయన దగ్గరకు వచ్చినట్లయితే సరి, లేదంటే నీ రోగాన్ని బట్టి నీవు కృంగిపోతావు. నీ పక్షముగా నిలబడేవారు ఎవ్వరూ ఉండరు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఇన్ని బాధలను అనుభవించుట కంటే ప్రభువు పాదాల దగ్గర పడి పాపమును ఒప్పుకొని ప్రాయశ్చిత్తం పొందుకో. నీ సమస్త రోగములను తీసివేసి నీకు గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తాడు. సిలువే క్రైస్తవ విశ్వాసానికి విలువ. కనుక నీవు ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఏ స్థితిలో నీవున్నను ఆయన నిన్ను త్రోసివేయడు, నిన్ను తన హక్కున చేర్చుకుంటాడు. నీ జీవితంలో ఆయాసకరమైనవి విడిచిపెట్టితేనే తప్పక నీకు ఆరోగ్యము, నెమ్మది కలుగుతుంది. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.